హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. అమెరికాలో మా అబ్బాయి వాళ్ళ ఇంటి వెనకమాల గార్డెన్లో కూరగాయలండి. టెక్సాస్లో ఎండలు ఎక్కువ ఉంటానా, ఈ నాలుగు నెలల నుంచి బాగా కాసినాయి అండి. ఈ అమెరికాలో మేమే గృహప్రవేశానికి వెళ్ళినాక ఒక నెలకి నర్సరీకి వెళ్ళి మొక్కలు తెచ్చి పెట్టామండి. అన్నీ ఐ రెండు మొక్కలు ఐ రెండు మొక్కలు మొక్క డాలర్న్నర కాడికి ఒక ట్రే తీసుకుంటే ఇరవై ఏడు డాలర్లు అండి. పద్దెనిమిది మొక్కలు ఉంటాయి. అట్లా రెండు ట్రేలు తెచ్చి పెట్టాము. బారు సొర, రౌండ్ సొర, బీరకాయ, సొరకాయ సొరకాయ బీరకాయ, పిచ్చుక పొట్టకాయ, బారు పొట్టకాయ, కాకరకాయ, బెండలు, బే గోరుచిక్కుళ్ళు, బచ్చలాకు, గోంగూర, టమాటాలు, వంకాయలు అన్నీ తెచ్చిపెట్టామండి. అవి రెండు మొక్కలు అవి రెండు మొక్కలు. ఇప్పుడు దోసకాయ ఇవన్నీ కాయటం అయిపోయిందండి నాలుగు నెలల నుంచి. ఇప్పుడు లాస్ట్లో చిక్కుడుకాయలు వచ్చినాయండి. చిక్కుడుకాయలు లేటుగా వస్తాయి. ఈ కాయలన్నీ అయిపో వచ్చినాయి. ఇప్పుడు చిక్కుడుకాయలు వచ్చినాయి. చిక్కుడుకాయలు అయితే ఒక్కసారి పడ్డాయండి. చెట్టు నిండా కాయలు, అసలు గెలలు గెలలు పడ్డాయండి కాయలు మాత్రం. ఇది టెక్సాస్లో ఆర్గానిక్ పంట అండి. మా పెరట్లోనే ఆర్గానిక్ పంట, మా వారు చేసిన ఎగసాయం అండి ఇది. అసలు నాలుగు నెలల నుంచి అయితే కూరగాయ కొనే పని లేకుండా కాస్తున్నాయండి. ఎందుకంటే టెక్సాస్లో ఎండలు ఎక్కువ కనుక. అదే చలి చలి ఉండే ప్లేసుల్లో అయితే ఇట్లా కాయవంటండి, నాలుగాయవు ఇట్లా కాయవు, ఇంకా కాస్తానే ఉండి. ఆ గోంగూర అయితే బెండ చెట్లు అసలు ఎంత ఎత్తు పెరిగినాయండి. ఆ నాలుగు నెలల నుంచి కాస్తానే ఉండి. గోంగూర అయితే ఎన్నిసార్లు కోసాము. ఇప్పుడు అది స్టోరేజ్ చేసుకుంటున్నామండి. వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చారు, చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళు ఈ నాలుగు నెలల నుంచి వాడుకుంటున్నారు. ఇంక ఇప్పుడు అయిపో వచ్చిన ఇంటర్ వచ్చేసిందండి. అదిగో బచ్చలాకు అయితే ఎన్నిసార్లు కోసాము. చెట్టు బచ్చలండి అది, కోసే కొంది వస్తానే ఉంది. కాకరకాయ అయితే ఒక్కొక్క కాయ పావు కేజీ ఉంటుందండి. పిచ్చుక పొట్టకాయలు, అసలు నాటు టమాటాలు, బెండకాయలు, అసలు రోజు ఏయో కూరగాయలండి. అసలు వీళ్ళు వాడుకోగా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇయ్యంగా. ఇంకా బచ్చలాకైతే ట్రిప్పుకి అసలు కోసినప్పుడల్లా నాలుగు ఫ్యామిలీలకండి. అసలు ఆర్గానిక్ పంట అండి, ఎంత టేస్ట్ ఉంటాయో అసలు. చూడండి, అమెరికాలో వ్యవసాయం, అమెరికాలో పంట అండి. మనకి ఇక్కడ అపార్ట్మెంట్లు అయ్యి కూరగాయలు చూడక చాలా చాలా సంతోషంగా ఉందండి.
ఇప్పుడు అపార్ట్మెంట్లో మనం ఇక్కడ కాంచలేం కదా, వాళ్ళు చక్కగా కూరగాయలు పెట్టుకుంటే నాలుగు నెలలు తింటారు, రెండు నెలలు స్టోరేజ్ చేసుకుంటారు, ఆరు నెలలు తినొచ్చండి. ఇప్పుడు పచ్చి టమాటాలు కోసుకున్నారనుకుంటున్నారా? పచ్చి టమాటాలు చట్నీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మా మనవాళ్ళు పచ్చి టమాటాలు చట్నీ చేయమంటే కోసాము. ఇది మా ఈ రెసిపీ మా ఛానల్లో ఉందండి, పచ్చి టమాటాలు చట్నీ. గోరుచిక్కుళ్ళు, బీరకాయలు కూడా నాటు బీరకాయలండి. చాలా చాలా అసలు ఎన్ని కాసినాయో, నాలుగు నెలల నుంచి రోజు కత్తనే ఉండయి బీరకాయలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. అయిగోండి సొరకాయలు, బీరకాయలు, పచ్చి టమాటాలు, కాకరకాయలు, గోరుచిక్కుళ్ళు, బజ్జీలు, బజ్జీకాయలు. ఆర్గానిక్ పంట అండి. బాయ్ అండి.